ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసరికి మీరు కూడా సింపుల్గా ఈ విధంగా మీ యొక్క APSRTC బస్సుని లైవ్లో ఏ విధంగా ట్రాక్ చేసుకోవాలో ఇవాళ వీడియో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రాక్ చేయడమే కాకుండా మీరు సర్చింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు ప్రజెంట్ ఉన్న టైం నుంచి మీకు వెహికల్స్ అనేవి ఏవేవి ఉన్నాయి, సపోజ్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నారు, అక్కడ మీకు వెళ్ళటానికి బస్సెస్ అనేవి మీకు ఏమేమి అవైలబిలిటీగా ఉన్నాయి అది కూడా సెర్చ్ చేయొచ్చు అనమాట. మీకు ఈ రెండు ఆపరేషన్స్, సర్చింగ్ మరియు ట్రాకింగ్, ఈ రెండు ఆపరేషన్స్ అనేది ఏ విధంగా చేయాలో ఇవాళ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను APSRTC యాప్ ద్వారాగా. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ యాప్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి మీ మొబైల్లో. APSRTC లైవ్ ట్రాకింగ్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ యాప్ లింక్ అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. మీరు అది క్లిక్ చేసుకొని డైరెక్ట్గా ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసేసుకొని డైరెక్ట్గా మీరు ఇక్కడ సెర్చ్ బార్లో APSRTC అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఫస్ట్ ఫస్ట్ ఒక యాప్ వస్తుంది, ఇదైనా ఎక్కించుకోవచ్చు. లేదనుకుంటే దానికన్నా కూడా ఇది బాగుంది, ఇంకా APSRTC లైవ్ ట్రాక్ అని చెప్పేసి దీనిలో ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది చూస్తాను కూడా. ఇక్కడ చూడండి, మీరు ఈ విధంగా ఇక్కడ మీకు ఇన్స్టాల్ అనే బటన్ ఉంటుంది, ఇన్స్టాల్ క్లిక్ చేసేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. ఆ తర్వాత ఓపెన్ అనే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ, దీన్ని క్లిక్ చేసుకోండి. డైరెక్ట్గా మీకు యాప్ ఇంటర్ఫేస్ అనేది దాదాపు ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు మీకు అవైలబిలిటీగా ఉన్న బస్సెస్ ఎన్ని ఉన్నాయో కనుక్కోవాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు నేను సపోజ్ చూపిస్తాను చూడండి, గుంటూరు నుంచి తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను. ప్రజెంట్ టైం 10:30 అవుతుంది. ఇక్కడ నుంచి మీకు అవైలబుల్గా ఎన్ని బస్సెస్ ఉన్నాయి, ఒకవేళ ఉంటే కనుక దాన్ని ఎలా ట్రాక్ చేయాలో ఇవాళ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక ఎగ్జాంపుల్ ద్వారాగా. ఇక్కడ చూడండి, సెకండ్ ఆప్షన్ కనబడుతుంది కదా, search for buses between two locations అని చెప్పేసి దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఫ్రమ్ లొకేషన్ అంటే మనం ఎక్కడి నుంచి బయలుదేరాలనుకుంటున్నాం. సపోజ్ నేను ఇప్పుడు గుంటూరులో ఉన్నాను, గుంటూరు ఇచ్చేసాను. ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను, తిరుపతి. ఇక్కడ చూడండి, తిరుపతి ఇచ్చాను నేను. ఇలా ఇచ్చేసినాక సెర్చ్ బస్ అనే ఆప్షన్ దీన్ని క్లిక్ చేసుకోండి. మీకు కొంచెం టైం అయితే పడుతుంది లోడ్ అవడానికి, ఇంటర్నెట్ కూడా బాగా ఫాస్ట్గా అయితే ఉండాలి. ఇక్కడ చూడండి, మీకు ఈ విధంగా అయితే ఒక లిస్ట్ అయితే వస్తుంది అనమాట. యాక్చువల్గా ఈ లిస్ట్ ఏంటంటే ఇవాల్టి రోజుకి సంబంధించినటువంటి లిస్ట్ అనమాట. బస్సెస్ అనేవి ఈ 89 బస్సెస్ అయితే ఇవాళ కంపల్సరీ బయలుదేరి వెళ్ళాలన్నమాట తిరుపతికి. అది ఏ టైం అయినా సరే వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారంగా. కాకపోతే కొన్ని అయితే వెళ్ళవు. ఓకే, మనం ఇప్పుడు ప్రజెంట్ టైం ప్రకారం మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. టైం నాకు 10:30 అవుతుంది పైన చూసినట్టయితే. ఇప్పుడు మనం సపోజ్ 11 కానీ చూద్దాం టైమింగ్. ఇది రైల్వే టైమింగ్ ఒకటి గుర్తుపెట్టుకోండి. రైల్వే టైమింగ్ అంటే అందరికీ తెలుసు కదా, 12 కాడి నుంచి మళ్ళీ 1 రాదు, 13, 14 అలా వస్తుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇవి ఆల్రెడీ వెళ్ళిపోయే ఉంటాయి 8 బస్సులు, 9 బస్సులు. ఇప్పుడు నేను 11 చూపిస్తాను చూడండి, మ్యాక్సిమం 10:30 కాడి నుంచి చూపిస్తాను గుంటూరు నుంచి. ఇక్కడ చూడండి, నాకు దగ్గరకు వచ్చాను చూడండి, చూపిస్తాను. 10:30కి ఎగ్జాక్ట్గా ఒక బస్సు అయితే ఉందన్నమాట. 10:35కి పల్లె వెలుగు అని రాసింది చూడండి, దీన్ని క్లిక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ విధంగా క్లిక్ చేసినాక ఇక్కడ మీకు స్టేటస్ కాడ సర్వీస్ not start అని ఉంది. ఇట్లాంటివి మీరు దాదాపు ఆశ వదిలేసుకోండి, ఎల్లవు. బ్యాక్ రండి.
ఇక్కడ చూడండి 10:45కి ఇంకో బస్సు ఉంది, అమరావతి మల్టీ యాక్సిల్ అని చెప్పేసి, సర్వీస్ నెంబర్ 47140 అని చెప్పేసి దీన్ని క్లిక్ చేసి చూస్తాను. చూడండి 10:45కి అయితే బయలుదేరేస్తుంది. ఇక్కడ చూడండి స్టేటస్ రన్నింగ్లో ఉంది. రన్నింగ్లో అంటే మీకు కన్ఫామ్గా బండి బయలుదేరుతుంది దాదాపు, నో డౌట్ అట్ ఆల్. ఇక్కడ మీకు లైవ్ ట్రాక్ కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఈ బస్సు అనేది గుంటూరు నుంచి రావట్లేదు, విజయవాడ నుంచి వస్తుంది. కాకపోతే గుంటూరులో స్టాప్ కూడా ఉంది. 10:36కే వచ్చేస్తుందని రాస్తుంది. ఇక్కడ చూడండి యాక్చువల్గా మనకి 10:40కి ఇచ్చారు టైమింగు, కాకపోతే ఇక్కడ 10:36కే వస్తుంది మ్యాక్సిమం. ఇక్కడ చూడండి బ్లింక్ అవుతుంది చూసారా బస్సు మీకు. అదేంటంటే మీకు అక్కడ ఉంది బస్సు, ఆ లొకేషన్లో అయితే ఉందన్నమాట ప్రజెంట్. అక్కడి నుంచి మీకు కంప్లీట్గా ఇక్కడికి వస్తుంది అనమాట గుంటూరుకి ఆ బస్సు రెడ్ కలర్లో. ఇప్పుడు మీరు మ్యాప్లో కూడా చెక్ చేయొచ్చు ఆ బస్సు ఎక్కడ దాకా వస్తుందని. ఫ్యూ అండ్ మ్యాప్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎక్కడ ఉందో, దగ్గర దగ్గర ఆటోనగర్ దగ్గరలో ఉంది. మీరు చూసినట్టయితే పెద్దకాకని కూడా దాటేసింది. మీకు బస్సు కనపడుతుంది చూసారా, ఈ ఇక్కడైతే ఉందన్నమాట. ఇక్కడ చూడండి కరెంట్ లొకేషన్ గుంటూరు బైపాస్ తక్కెళ్లపాడు పెద్దకాకాని గుంటూరు, ఇక్కడైతే ఉందని ఉందన్నమాట present location. Next boarding point ఇచ్చారు చూడండి ఇక్కడ గుంటూరు అని చెప్పేసి, గుంటూరు అయితే వస్తుంది కంపల్సరీ మనకి బస్సు. పైన వెహికల్ ప్లేట్ నెంబర్ కూడా ఉంటుంది. బ్యాక్ రండి. ఇలా మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మీరు వెహికల్ కూడా ట్రాక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకి ఒకవేళ నేను ఎలా అనుకుంటే సపోజ్ ఈ బస్కి అయితే వెళ్ళిపోవచ్చు, 10:36కి అయితే అవైలబుల్గా ఉంది ప్రజెంట్. లేదు మనం మల్టీ యాక్సిల్ ఎక్కలేము అంటే కాస్ట్ ఎక్కువ అమరావతి అనుకుంటే ఇంకా చాలా రకాలు ఉంటాయి బస్సెస్. పల్లె వెలుగు ఉంటుంది చూడండి, పల్లె వెలుగు కూడా మనకు కొంత 11:30కి అయితే ఉంది. తర్వాత దాని తర్వాత బస్సు ఒకసారి నేను క్లిక్ చేసి చూస్తాను అవైలబుల్గా ఉందో లేదో. ఇక్కడ చూడండి సర్వీస్ not start అంటే వెళ్తలేదు ఈ వెహికల్, తర్వాత వెహికల్ చూసుకోవాలి అప్పుడు మనం. ఇక్కడ చూడండి సూపర్ లగ్జరీ ఉంది, 11:45 ఉంది తర్వాత టైమింగ్. ఇక్కడ చూడండి స్టేటస్ రన్నింగ్లో ఉంది. ఈ వెహికల్ కూడా విజయవాడ నుంచి వస్తుంది, విజయవాడలో బోర్డింగ్ అవుతుంది ప్రజెంట్. మీకు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీకు ఎలా తెలుస్తుందంటే ఫ్రమ్ కాడ ఉంటుంది చూడండి విజయవాడ అని చెప్పేసి. ఇక్కడ చూడండి విజయవాడలో బోర్డింగ్ అంటే ప్యాసింజర్స్ అప్పుడే ఎక్కుతున్నారు అనమాట అర్థం. 11కి అయితే స్టార్ట్ అవుతుంది కంపల్సరీగా మ్యాక్సిమం వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారం. ఇక్కడ మీకు 11:40 అవుతుంది గుంటూరు వచ్చేసరికి. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఆ స్టాప్స్ అనమాట. మీకు ఈ బస్సు అనేది గుంటూరులో కాకుండా చిలకలూరుపేట, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి ఫైనల్గా. అంటే ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ మధ్యలోపు ఎన్ని స్టాప్స్ అనమాట. ఇక్కడ కంపల్సరీ బస్సు ఆగుతుంది 100% మ్యాక్సిమం. బ్యాక్ రండి మళ్ళీ. ఇలా మీరు సింపుల్గా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ బస్సెస్ ఇప్పుడు ఏవేవి అవైలబుల్గా ఉన్నాయి మరియు ఎక్కడ దాకా వచ్చిందో కూడా ట్రాక్ చేయొచ్చు, వాటి ప్లేట్ నెంబర్లు సహా. ఫ్రెండ్స్ అంతేకాకుండా మీరు డైరెక్ట్గా వెహికల్ ప్లేట్ నెంబర్ బట్టి కూడా ట్రాక్ చేయొచ్చు అనమాట. పద్దాకులు మీరు ఒక వెహికల్ సెలెక్ట్ చేసుకొని దాన్ని మీరు డైరెక్ట్గా ట్రాక్ చేసుకోవచ్చు ఆ ప్లేట్ నెంబర్ కాపీ చేసుకొని. ఇక్కడ చూడండి track bus by vehicle number అని చూసారా, ఈ సెకండ్ 1 2 3 4 ఫోర్త్ ఆప్షన్, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే అనుకున్నారో ఆ వెహికల్ నెంబర్ని ఇక్కడ డైరెక్ట్గా సెర్చ్ చేసేసుకోవచ్చు. నేను శాంపుల్ కూడా చూపిస్తాను, ఇక్కడ ఉంది ఒకటి. ఇక్కడ చూడండి నేను శాంపుల్ కూడా చూపించాను. అలా మీరు డైరెక్ట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇందాక ప్లేట్ నెంబర్ మనం విజయవాడ చూసాం కదా, అది కాదు, నేను జనరల్గా చూశానంటే ఇలా మీరు ఏదైతే అనుకున్నారో ఆ ప్లేట్ నెంబర్ కూడా అక్కడ డైరెక్ట్గా ఎంటర్ చేసేసి మనం ట్రాక్ చేసుకోవచ్చు అనమాట.
అంతేకాకుండా మీరు ఏమైనా రిజర్వేషన్ చేసుకుంటే ఆ సర్వీస్ నెంబర్ బట్టి కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి, track bus by reservation service number అని చెప్పేసి డైరెక్ట్గా నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసేసి ట్రాక్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఎమర్జెన్సీ అయితే కనుక ఎమర్జెన్సీ క్లిక్ చేసుకొని మీరు ఎమర్జెన్సీ కాంటాక్ట్ అవ్వచ్చు.
నేను.
ఇంకా మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి, కస్టమర్ ఫీడ్బ్యాక్, my favourites ఇలా అయితే ఉంటాయి. మ్యాక్సిమం మీకు ఉపయోగపడేది ఈ ఆప్షన్ ఒకటి, నెక్స్ట్ ఈ ఆప్షన్ ఒకటి. మీరు ఒక వెహికల్ అనుకొని చెప్పేసి ఆ వెహికల్ ప్లేట్ నెంబర్ని ఇక్కడ ట్రాక్ చేసుకుంటా ఉండండి ఆ వెహికల్ ఎక్కేదాకా.
నీ మాటలు లేకపోవడమే
లేదు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, search for bus stop near me అని చెప్పేసి. దీన్ని క్లిక్ చేసుకుంటే ఏంటంటే మీకు
చిన్న.
మీ దగ్గరలో ఉన్న బస్ స్టాప్స్ చూపిస్తుంది. వైల్ యూజింగ్ the app అని ఇచ్చేసేయండి. మీరు ఎక్కడైనా తెలియని చోట్ల ఉన్నారు, మీకు బస్ స్టాప్స్ ఏముండేది మీ దగ్గరలో తెలియకపోవచ్చు, అప్పుడు ఈ ఆప్షన్ మీకు బాగా ఉపయోగపడుతుంది.
దీంతో చిన్న.
ఇక్కడ చూడండి, నియర్ బై బస్ స్టాప్స్ 4 అని చూపిస్తుంది చూడండి. నాకు వెలగపూడి, వెలగపూడి, మందడం, మందడం అని చెప్పేసి కిలోమీటర్ డిస్టెన్స్ కూడా చూపించింది అనమాట. ఈ విధంగా 4 కిలోమీటర్స్, 4.5 కిలోమీటర్స్ అని చెప్పేసి ఇలా మీరు ఒకవేళ మీరు ఎక్కడ ఉన్నారో తెలియకపోతే మీరు డైరెక్ట్గా search for bus stop near me click చేసి మీరు ఆ దగ్గరలో ఉన్న బస్ స్టాప్స్ కూడా సర్చింగ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని పొందాలంటే మన ఛానల్ నుంచి తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.